ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు మిమ్మల్ని ఇంకా బలపరిచి ఆశీర్వదించి మీ కుటుంబంలో ప్రతి శోధన తొలగించి అన్ని విషయములలో మిమ్మల్ని వర్ధిల్లజేయునుగాక. ఆమేన్. ఈరోజు ప్రభు నీకిస్తున్న అద్భుతమైన మాట హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నా సేవకుడును షయల్తీయేలు కుమారుడువైన జెరుబ్బాబెలు, నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను గనుక ఆ దినమున నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరముగా చేతును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవునికి స్తుతి కలుగును గాక. ఇది దేవుని వాక్కు. ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను తీసుకొని ముద్ర ఉంగరంగా చేస్తాను, ఎందుకంటే నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నిన్ను నేను కోరుకున్నాను, నిన్ను నేను పిలుచుకున్నాను. కాబట్టి తప్పకుండా నీ మీద ఉన్న దరిద్రత ఇక ఉండదు, నీ మీద ఉన్న ఆ శాపం దీవెనగా మార్చబడుతుంది. చూడండి, ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మన జీవితంలో మనం ఆశించిన దొరక్కపోతే, మనం కోరుకున్నది దక్కకపోతే, మనం అనుకున్నది జరగకపోతే మనం చాలా భయపడతాం. చాలా విషయాల్లో మనం టెన్షన్ పడతాం, చాలా విషయాల్లో వరి అయిపోతాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను పిలిచాను, నేను నీ కుటుంబాన్ని పిలిచాను, నిన్ను పిలిచాను. నేను పిలిచిన దేవుణ్ణి కాబట్టి ఎన్నటికీ నిన్ను విడువను, ఎన్నటికీ ఎడబాయను. కాబట్టి తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తానని ఉదయకాలం మీ అందరితో మాట్లాడుతున్నాను. చూడండి, మనం మన కుటుంబాల్లో ఒక సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఏదన్నా ఒక భయం కలిగించినప్పుడు మనం మనం అధైర్యపడిపోతాం కదా. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను పిలిచింది నేను కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను తోసివేయను. శిష్యులందరినీ ప్రభు ఒక్కొక్కరిగా పేరు పెట్టి పిలిచాడు, ఒక్కొక్కరిని పేరు పెట్టి పిలుచుకున్నాడు. యేసుక్రీస్తు వారిని వెంబడించి వారి వెనకాలనే తిప్పుకుంటూ ఎక్కడికి వెళ్ళినా వారిని తీసుకుని వెళ్ళేవాడు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా వారు వెనకాలే తీసుకుని వెళ్తూ ఆయన ఏం చేస్తున్నారని అన్ని గమనిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభును ఒక, ఒక మాట వాళ్ళు అడిగారు, మేము ఇంతగా నిన్ను వెంబడిస్తున్నాం కదా, మాకేం దొరుకుతుంది? మా ఇల్లు వదిలిపెట్టాం, మా కుటుంబాలను విడిచిపెట్టాం, నీతో రాత్రింబగళ్ళు ఉంటున్నాం, కానీ మాకేంటి అని అడిగినప్పుడు ప్రభు అంటున్నాడు, పరలోక రాజ్యంలో మీరే ప్రథమ స్థానంలో ఉంటారు, మంచి పొజిషన్లో ఉంటారు, సింహాసనం మీద కూర్చొని ప్రతి వారికి తీర్పు తీర్చువారుగా మిమ్మల్ని దీవించబోతున్నారు. ఎంతటి హెచ్చింపండి, ఎంత ఘనత, ఎంత ఆశీర్వాదం వీళ్ళకి ఇవ్వబోతున్నాడు ప్రభు. అదే చెప్తున్నాడు ఉదయకాలం. ప్రభు నీ కుటుంబాన్ని పిలిచాడు, తన సన్నిధిలో ఉండమన్నాడు, ఆయన చెప్పే మాటలు వినమంటున్నాడు. ఆయన చెప్పే మాట ప్రకారం నడవమంటున్నాడు. అలాగ నడిచినప్పుడు ఈ శిష్యులకు ఇచ్చిన ఆశీర్వాదం రేపు నీకు నాకు మనందరికీ ఇవ్వబోతున్నాడు. ఆయన రాజ్యంలో మంచి స్థానంలో నిన్ను నిలబెట్టబోతున్నాడు. భయపడకు. సమస్య వచ్చిందా? భయపడుతున్నావా? అలసిపోయావా? ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏది ఏమైనా ప్రభు నీ విషయంలో కృప చూపిస్తాడు. నీ సమస్యలన్నింటినీ సమాధానంగా చేస్తాడు. నీ విషయంలో కృప చూపించి నీకు రావాల్సినదంతా ఏదైతే జరగకుండా ఆగిపోయిందో అది జరిగించి, రావాల్సిన రాబడంతా కూడా నీకు నడిపించి అనుగ్రహించబోతుంది. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు మరలా నీకు క్షేమాభివృద్ధి కలిగించబోతున్నాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, నువ్వు ఏర్పరచుకున్నావు, కోరుకున్నావు, పిలుచుకున్నావు, ఎన్నటికీ విడిచిపెట్టవు, ఎన్నటికీ త్రోసివేయవు నాయన. ప్రతి బిడ్డలు ఈ మాటలో బలపరచబడాలి. ఈ మాటలో నీ శక్తిని పొందుకోవాలి నాయన. విశ్వాసం వృద్ధి పొందించబడాలి నాయన. ప్రతి బిడ్డలు తండ్రి ఆశీర్వాదం పొంది, నీ సమాధానం పొంది, నీ స్వస్థత పొంది నీ జీవ మార్గంలో నడిపించబడాలి. ప్రతి కుటుంబంలో సంతోషం, ప్రతి కుటుంబంలో ఆనందం, ప్రతి కుటుంబంలో సమృద్ధిని కలుగజేయమని ప్రార్థిస్తున్నాం. ఎల్లప్పుడూ ప్రభువా నీ అడుగుజాడలో నడుచుకుంటూ, ఎప్పుడు నీ మాటలు వింటూ నీ బోధ ప్రకారం నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.